హాయ్ భయ్యా, మనమైతే ఈరోజు ఫిష్ పట్టడానికి అయితే పోతున్నాం. ఇక మా బావ అయితే వస్తుండు. ఇక ఈ కేటీఎం మీద వస్తు
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఈ కేటీఎం మీద
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
వస్తున్నాం. ఇక పోతున్నాం అనుకో, ఫిష్ పట్టడానికి అయితే పోతున్నాం భయ్యా. Please like, share, subscribe to my channel please. New video అయితే వచ్చేస్తుంది అనుకో, కొంచెం సపోర్ట్ చేయండి. ఎక్కడికి పోతున్నావు బావా?
Fishing, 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 fishing.
Power bank వేసుకొని పోతున్నాం, ఛార్జింగ్ లేదు. పొద్దు పొద్దుగానే పోతున్నాం, 9 అవుతుంది రైట్. మళ్ళా చూపిస్తా చూడు మొత్తం ఎట్లా పడతాం, ఎట్లా కథ.
మన ఊరి బండి బాగా కలిసొచ్చేనండి, లక్షలాది మంది వాడుతున్నారండి. నమ్మ
మా వాడు చూడండి బాయ్, పౌచ్ వెనక పైసలు పెట్టుకొని వస్తుండు. అట్లుంటుంది, ఎవరైనా తీసుకోపోతారేమోనని. 5 కేజెస్ తీసుకున్నాం. ఖాళీ 5 కేజెస్ ఎట్లా పడతామో చూడు ఇక మొత్తం. ఫోన్ పగిలే. 150. చలో, ఆడికి పోయి అయితే చూపిస్తాం చూడండి బాయ్, ఎట్లా చేస్తాం, ఏం చేస్తాం అనేది, ఓకేనా? చూడండి బాయ్, మా బావకి పెట్రోల్ కొట్టిమంటే సీదా స్కామ్లో వచ్చేసిండు. పెట్రోల్ కొట్టిమంటే కొట్టిస్తలేడు. ఏమో తీసుకొని ఇక ఈడ వెయిటింగ్ చేస్తుండు. ఎక్కు. ఇక మా బావ అయితే డ్రైవింగ్ చేస్తాడు, మనం వెనక కూర్చొని వీడియో తీయాలి. ఖాళీ సంచి పట్టుకొని పోతున్నాం అనుకో.
బ్యాగ్ దొరకలే, సంచి దొరకలే, అందుకే కవర్లు వేసుకోపోతున్నాం. కవర్లో మొత్తం పడిపోతున్నాయి కింద. ఇప్పుడైతే వెళ్దాం రండి.
మొత్తం బాత్రూమే ఉంది గలీజ్గా. ఫాల్స్ అయితే సెట్ ఉంది, కానీ మరి ఘోరంగా వాటర్ ఉంది బ్రో. లేదనుకొని వచ్చినాం ఇడికైతే, కానీ ఈడ వచ్చినాక తెలిసిపోయింది. మా బావ ఫస్ట్ పడిపోయిండు.
ఏమన్నా లేదా ఈ బాణ? అసలు వాటర్ లేవు. ఇవాళ దీని ఇంట్లో పొంగుతున్నాయి. సరేనా? ఏదైతే అదైతే.
కదాలి స్లిప్ అవుతుంది. కాల్స్ అయితే సెట్ వస్తుంది బ్రో. ఇక దీంట్లో అయితే చిన్న చిన్న ఉంటాయి బ్రో ఇటైతే. ఇక దీంట్లోనే పెద్ద పెద్ద ఉండాలంటే. మా బావ అయితే వెళ్ళిపోయిండు, ఇదైతే స్లిప్ అవుతుంది. ఈయన ఇక సంసారం, ఈయన ఇక సంసారం.
ఇప్పుడు ఇటు వేయాలి.
ఇక దీంట్లో వేయాలి బ్రో. ఇక కొంచెంసేపు అయితే ఇక్కడ పట్టయితే పోదాం, పడితే ఈడ పడదాం, లేకుంటే ఇక చేంజ్ చేసేద్దాం. ప్లీజ్ ప్లీజ్ బ్రో, కొంచెం లైక్ చేయండి. ఇక పొద్దు పొద్దుగానే వచ్చినాం వీడియో తీయడానికైతే. సండే అని ఇక ఏం అర్థమవుతలే, ఇక టైం పాస్ కోసం అని ఇటు వచ్చినాం. ఎట్లుందో ఇప్పుడు ఈ ఖాళీ పొద్దు పొద్దుగా రావాలి. నిన్నైతే మంచి ఉండే బ్రో, అప్పుడు వచ్చుంటే సెట్ ఉండేది. మా బావ ప్రయత్నం ఏదేదో చేస్తున్నాడు. అన్నం లెక్క అయితే వెళ్తుండు. ఖాళీ ఇయ్యంగానే రావాలంట పెద్ద పెద్దవి. తినేయాలనే జోమా.
అయితే ఉట్టి తౌడు ఇప్పుడు ఇది వేసినామనుకో చేపలు అనేవి దగ్గరకు వస్తాయన్నమాట. అందుకే కొంచెం షికారు చేసుకుందాం అన్నమాట. ఇప్పుడు వేస్తా, దీన్ని బట్టి అవి వస్తాయన్నమాట.
ఓ ఇక
మనం ఇప్పుడు ఏడైతే వేస్తున్నామో ఆడనే చేపలు వస్తాయి. మనం ఇప్పుడు వేసే గాలం కూడా గుచ్చ కూడా ఆడనే పడుతుంది అన్నమాట. అయితే దీన్ని తీయడానికి వచ్చి అవి కూడా పడతాయి.
ఖాళీ బొరాన్లో పడుతున్నాయి. అయిపోయి.
ఇప్పుడు దీంట్లో మనం గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి యాడ్ చేసుకొని ఆ తర్వాత తౌడు కలుపుకుంటే మనం గోధుమ పిండి ఎంత అయితే వేస్తామో అంతే ఈ తౌడు కూడా వేసుకోవాలి. ఒకటి. ఇప్పుడు దీన్ని అయితే గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కలిపేసినాక తర్వాత మనం ఆయుధం తీయాలి. మేము ఎప్పుడైతే కోడిగుడ్డు అయితే వేస్తాం, కానీ ఈరోజు కోడిగుడ్డు వేయకుండానే కొంచెం అయితే కలుపుదాం. సగం కోడిగుడ్డు వేద్దాం, సగం ఇదేద్దాం. మంచిగా కలుపుకోవాలి. ఇది కలిపేటప్పుడు అయితే జాగ్రత్త, ఏదైతే మంచిగా కలిసిపోవాలి. ఇప్పుడు మన ఆయుధం అయితే తీస్తున్నాం.
ఇక కల్పిషుడు అయిపోయింది. ఐదాలు అయితే తీస్తున్నాం చూడండి.
ఇదైతే ఆయుధం ఇది.
ఏమో మర్చిపోయింది బాయా, ఈడికి వచ్చినాక గుర్తొచ్చింది. ఇక స్టోరీ అయిపోయింది. పో. ఇక ఖాళీ చేస్తున్నాం చూడురి.
ఇట్లా వేసుకోవాలి ప్రతి ఒక్కటి.
ఇక ఈ స్మెల్ చూసి అయితే పట్టేస్తుంది, దాన్ని తినడానికి వస్తుంది, అప్పుడు పట్టేస్తుంది. ఇప్పుడు
కొన్ని అయితే ఒకదానికి ఆరు ఉంటాయి, ఇట్లా వేసుకోవాలన్నీ.
మన స్ప్రే డబ్బాలు బాయ్, ఆ స్ప్రే డబ్బా మీద మాంజా దొరతోటి ఇక దాన్ని వేస్తున్నాం. ఒక్కటే విధంగా ఇటు చేస్తున్నాం బ్రో చూడు. రెండు వేసినాం, ఇక లాస్ట్ ఉంది. ఇక్కడ పడకపోతే వేరే సైడ్ అయితే వెళ్ళిపోతాం. ఇక్కడైతే టెస్ట్ చేస్తున్నాం ఉందా లేదా అని. అంటే ఇటు నీళ్ళు ఇటు వస్తున్నాయి కదా, అందుకని ఇటు వస్తాయేమో చేపలని ఇక్కడ పెట్టినాం. ఇక ఇంకో స్టార్ట్.
ఇంకా
ఇక నేను చేపలు పట్టేటప్పుడు ఈజీగా అనుకున్నా బ్రో, కానీ ఇంత ప్రాసెస్ ఉంటుందని తెలుసుకోలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లో చూస్తున్నా ఇంత ప్రాసెస్ ఉంటుందని. ఏమో వల వేస్తే వచ్చేస్తుందేమో అనుకున్నా, కానీ ఇంత కష్టపడాలి, ఇంత రిస్క్ ఉంటుందని అయితే ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నా. లైవ్ వేసినాం. ఇదైతే ఇప్పుడు అయితే గుంజతలేదు. దీంట్లో అయితే ఒకటి వేసేసినాం కదా, ఇప్పుడు ఇంకోటి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది వేస్తాం. మూడు నాలుగు డబ్బాలు అంటే ఒకటైతే మిస్ అయిపోయింది. ఇంకో దగ్గర ఉందంట, అతను ఎక్కువ పోయిందంట షోర్లో. నిన్న వచ్చినంట, నిన్న ఎంత 88 కేజీ చేపలు దొరికినాయంట. ఇప్పుడు టుడే ఎంత దొరుకుతుందో చూద్దాం. మనం వచ్చిన లైవ్ ఎక్స్ప్రెస్ అయితే చూపించేసారు చూడి. వేస్తున్నాం. ఖాళీ బురాగా పడ్డది అనుకోడా. ఇక మూడు వేసేసినాం బ్రో. ఇక అది గుంజినప్పుడు అది కదులుతుంది, ఇక దాన్ని బట్టి ఇక తెలిసిపోతుంది మనం. మూడు వేసినాం అనిపిస్తుందో, ఆ చెట్టు దగ్గరనే వేసినాం మనం. ఇక పడేదాకా అయితే ఇక వెయిటింగ్ చేయాలి. మంచిగా వచ్చిండు చూడు, ఎప్పుడు పడతాయని చూస్తుంది. ఇక అది కదిలితే ఇక గుంజితే ఇక పడ్డట్టే బ్రో. ఇంకా ఏవో బాయ్స్ బి వస్తారు పట్టడానికి.
ఇక పడేదాకా అయితే వెయిటింగ్ చేద్దాం. పడ్డాకైతే చూపిస్తాను చూడండి బ్రో. కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మనం చేస్తాం అనుకో. మొత్తం చేపలు అయితే వచ్చేస్తా బ్రో మొత్తం డైలీ అయితే. ఇక వాయిస్ అయితే సెట్.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे, जा।
यार, तू कुछ
ఓ మంచి రీల్స్ చేస్తుంది వీడు చేపలు పట్టండి. ఇది కదిలినప్పుడు అయితే చేపలు పట్టేస్తాయి బ్రో, దానికి గుంజి గుంజుతాయి కదా. ఇక పడే వరకు అయితే వెయిటింగ్ చేయాల్సిందే. ఇట్లా మంచిగా కూర్చోవాలి. ఈ ఒకతనే అయితే గుంజేస్తున్నాం బ్రో. కట్టాయి.
గుడ్డుతోటి కలిపినది వేస్తున్నాం ఇప్పుడు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి?
గుడ్డుతోటి కలిపినది వేస్తున్నాం ఇప్పుడు.
మొత్తం కలిగిపోయింది బాయ్.
తవుడు పిండి వేస్తే పడట్లేవు. మరి ఇప్పుడు గుడ్డు కూడా కలిపి కొట్టినాం. ఇప్పుడు చూద్దాం, ఇదైనా సక్సెస్ అయితే ఇప్పుడు ఇదే బయట వాడాలి. ఇక కొంచెం కొంచెం వేద్దాం. దాని నోరు చిన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం వేసి చూద్దాం. చూద్దాం, ఇది కూడా వాసన వస్తుంది, ఘోరంగా వాసన వస్తుంది గుడ్డు అయితే. తవుడు తెచ్చినాం, బర్రెకేసినా 4 రోజులు పాలన ఇస్తుండే. అమ్మ, వీటి గురించి 200 పెట్టి తవుడు తెస్తే ఏం లాభం లేదు, చెర్లు వేసుడు అయితే.
1 అవర్ అవుతుంది బాయ్, ఒక్కటి బి పడతలేవు.
వీడియో తీయని రోజేమో బాగా పడతాయి. ఇవాళ వీడియో తీసి చేద్దామంటే ఇప్పుడు ఒకరు కూడా పడతలేవు. లాస్ట్ లాస్ట్ దాకా చూద్దాం. ఒకవేళ పడితే ఓకే, పడకపోయినా కానీ వీడియో అయితే చూడండి, మీరు చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము కూడా పేదవాళ్ళం, డెవలప్ చేయండి మమ్మల్ని కూడా.
ఇప్పుడు వచ్చి కుకన్ కావాలి ఉందా?
ఓకేనా?
ఉండు పరా.
కాంచి.
वो से हिट जाते करे सारी कोई मैं। మరి దీనికైనా పడాలి బాయ్. పడ్డదా? పడ్డది బ్రో, ఖాళీ సెట్.
చెప్పలేని ఆనందం హోయ్, గుప్పుమంది గుండెలోనా.
ఏదో ఒకటి పడితే చాలు మనకు. ఖాళీ సెట్ పోయా. లోపల దుంకగల ఉన్న సరే ఉంచుకుంది బాయ్.
ఫస్ట్ బ్రో, ఫస్ట్ పడ్డది. 2 అవర్స్.
గంటల తర్వాత. First man box is ready, is granted.
నాకు అర్థం కాలేదు సార్.
ఏమో ఇది గుంజుతలే.
ఓకే.
ఒకటైతే పడ్డది.
అయింది.
ఇక ఇప్పుడు వస్తున్నాయి బ్రో కొంచెం. ఇప్పుడు ఆనందం వచ్చింది బ్రో, కొంచెం పడుతుందన్న ఆశ అయినా. అప్పటి నుంచి ఆశ బి లేదు నాకు, ఏ పడదు అనుకున్నా. 2 అవర్స్ అయింది బాయ్ తెలుసా నిజంగా. ఎప్పుడు రాలే కదా, ఫస్ట్ టైం ఏమో ఇప్పటి వరకు పడతలే ఒక్కటి అని అనుకున్నా. కానీ ఇది ఒకటి పడంగానే కొంచెం చల్లారింది మొత్తం ప్రాణం. దాని అక్క తాగుతలే దానికి. చాలా బురాన్ బాయ్ ఫస్ట్ ఫస్ట్కి. నేను పెద్దగా పడుతుంది అనుకున్నా, చిన్న పడిపోయింది. ఏం చేస్తావు అది? దీంట్లో వేసేయి, మళ్ళీ లోపల పడదు కదా.
ఇది తీసేది ఇవన్నీ.
సంచి పైన పెట్టద్దు, దాని మీద ఇది పెట్టేసి. మళ్ళీ చెట్టు బ్రో, ఇగో ఇంకోటి వేస్తున్నాం. ఒకటైతే వేసేసినాం, దీని గుంజలే. ఇక రండి, ఇప్పుడు మళ్ళీ రెండు వేసేద్దాం.
నిమిషాలు వచ్చింది.
<laughs> ఇప్పుడు ప్రాణంలో ప్రాణం వచ్చింది భయ్యా, నిజం చెప్పాలంటే. సెట్ పడిపోయిందా? మిస్సా? కానీ క్యాన్సిల్ అవునా? ఉంది బాయా సెట్. పడ్డదా లేదా?
మళ్ళీ అదే.
చిన్నదేనా మళ్ళీ? ఇది కొంచెం ఇప్పుడు కొంచెం బెటర్ అయినా పడింది. Two same.
గొల్లులు కూడా అట్లనే ఉన్నాయి మళ్ళా. గొల్లులు కూడా అట్లనే ఉన్నాయి. ఎక్కువ ఏం డ్యామేజ్ లేదు.
చెట్టు ఒక్క దాంట్లోనే ఎక్కింది అది.
Pomfret. This is called pomfret. Fresh ఉంది.
ఫ్రెష్ మళ్ళీ. చలో పెట్టేసే మళ్ళీ.
జర బగ్గ చేయండి. జర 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 జర.
ఇప్పుడు ప్రాణం ప్రాణం.
అసలు నేను క్యాండిడేట్లో పడ్డా.
ఇవి మళ్ళీ స్టోరీ. ఇక ప్రస్తుతానికి అయితే రెండు పడ్డాయి బ్రో. ఇక మళ్ళీ వేస్తున్నాం. ఇప్పుడు మిస్ అయిపోయింది, గుంజుకుపోయింది, మళ్ళీ రిటర్న్ వదిలేసింది. ఇక ఇంకోటి వేస్తున్నాం. అప్పటి వరకు అయితే ఇక చిల్ అవుతున్నాం థమ్స్అప్ తోటి. రెండు అయితే పడ్డాయి ఫస్ట్ ప్రస్తుతానికి. ఆడేసినాం ఆ చెట్టు కాడనే మళ్ళీ. ఎంత పెద్దది ఉండే, ఇంత చిన్న అయిపోయింది. ఎప్పుడో పడ్డది బ్రో, దాన్ని మర్చిపోయినాం మేము ఇక. ఇంగ్లీకం అంట అది.
ఇంగ్లీకం ఇది ఎప్పుడో పడిపోయింది దీని అమ్మ.
ఏయ్, ఏయ్, ఆగు, ఆగు.
ఆగు, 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 ఆగు. మేము అప్పటి నుంచి వెయిటింగ్ చేస్తున్నాం. గుంజుతుంది, వదిలేస్తుంది, గుంజుతుంది, వదిలేస్తుంది. ఎక్కడ పోయి మూడు.
ఇది వెళ్ళాలంటే కష్టం ఇప్పుడు దీని అమ్మ నేను.
అది కాటేస్తుంది భయ, తెలుసా? అది లోపల ఉంది అది. అబ్బా, ఇరిగిందా?
ఇదైతే ఇరిగింది కానీ మెయిన్ పార్ట్ అయితే ఇరగలేదు ఇంకా.
మొత్తం మింగేసింది భయ, మొత్తం ఎంత చేసినా అసలు బయటికి అది.
మొత్తం అయితే చింపేసిన ఇగో. నువ్వు ఇది కాసేరా.
<laughs> కొంచెం అయితే డాష్. మళ్ళీ చిన్నదేనా? ఇక వచ్చి అనుకో, కొట్టుకొని సార్లు ఇక మా ప్రాణానికి వచ్చేసినాం. లైవ్లో బ్రో అట్టే చూపిస్తున్నాం, కొంచెం సపోర్ట్ చేయండి. మా బావ అయితే కష్టపడుతుండు. మార్నింగ్ 9కి వచ్చినాం, ఇప్పుడు ఎంత అవుతుంది? 3 అవుతుంది. ఒకటైతే తెంపేసింది భయ, అది ఎంట్రీకి ఇచ్చా కొరికేసింది. ఇగో ఈ బాటిల్ని. ఇగో ఇక రెండే మిగిలినాయి. ఓ మళ్ళీ స్టోరీ. చిన్న చిన్నవి పడుతున్నాయి భయ. దీనిది సౌండ్ వస్తుందంట బ్రో, కొంచెం వినండి. ఈ చేపది ఏదో సౌండ్ వస్తుందంట, కింద ఉంటుంది అంతే అది. చిన్న చిన్నవి పడుతున్నాయి బ్రో. పెద్దదాని కోసం వచ్చినాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెప్పాలంటే వీడియోస్ కోసం. ఇది కాటు వేస్తే మాత్రం ఖాళీ జ్వరమేనంట. మళ్ళీ మింగిందా లోపలికి? అబ్బో, లాస్ట్ వేసిందా? మొత్తం వెళ్ళింది బ్రో.
చింపేసింది మొత్తం నమ్మండి ఇంకా.
ఇక ఇంతే బ్రో, పడతలేవు. ఇక వెళ్ళిపోతున్నాం. ఖాళీ పడ్డాయి, ఒక ఐదు ఆరు పడ్డాయి అంతే. వీడియోలో చూపించినంతనే పడ్డాయి, ఇక ఎక్కువ పడలే. ఇక నెక్స్ట్ డే వస్తాం బ్రో. ఈరోజు కొంచెం నైట్ ఇక 6 అవుతుంది భయ ఇప్పుడు, ఇంకా వెదర్ ఇట్లుంది. ఇక రైట్ అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. కాలు కడుతుండు మా బావ అయితే. Please like, share, subscribe to my channel. Please support చేయండి భయ. ఇంకా మంచిగా రేపైతే ఇంకా పెద్ద మంచి మంచి పెడతాం బ్రో. ఈరోజు చిన్న చిన్నవి పడ్డాయి. ఇంకా రేపైతే వేరే వేరే దగ్గర పోతాం, మంచిగా తీస్తాం. రైట్, మళ్ళీ పోతున్నాం.